Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము APPSC గ్రూప్ టూకి సంబంధించి భారత్ అలాగే ఏపీకి సంబంధించి మానవ భూగోళ శాస్త్రము అనే సబ్జెక్ట్ నుండి అనే టాపిక్ నుండి మనం ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూసుకుందాము. ఇది మోడల్ పేపర్ ట్వంటీ ఎయిట్. ఈ ట్వంటీ ఎయిట్ మోడల్ పేపర్సే కాకుండా ఇంకా ప్రతిరోజు చేస్తూనే ఉన్నాను. ఇంకా టాపిక్ వైజ్ సబ్జెక్ట్ వైజ్ కూడా వేరేగా బిట్స్ చేస్తున్నాను, మోడల్ పేపర్స్ కూడా చేస్తున్నా. అంటే మొత్తం సబ్జెక్ట్ నుంచి మనకి థర్టీ బిట్స్ ఏ విధంగా వస్తాయి అనేది కూడా చేస్తున్నా. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో గ్రూప్ టూకి సంబంధించి అన్ని classes, previous and practice bits videos, model papers, quick revision videos, tricks videos, ఇలా అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మన ఛానల్కి మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్స్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి. అండ్ మన ఛానల్లోని వీడియోస్ అన్ని ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్స్ చేస్తూ ఉండండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాను, ఒకసారి చూసుకోండి అమ్మా, సరేనా? సో ఫస్ట్ క్వశ్చన్ ఒకసారి మనం చూసుకుందాము. ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ జిల్లాలో షెడ్యూల్డ్ తెగల అక్షరాస్యత అత్యధికంగా కలదు? First one Alluri Sitaramaraju, second one Parvathipuram Manyam, third one Paschima Godavari, fourth one Visakhapatnam. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer మా, పశ్చిమ గోదావరి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లాలో షెడ్యూల్డ్ అలాగే తెగల అక్షరాస్యత అత్యధికంగా ఉన్నది. నెక్స్ట్, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం జీరో నుంచి ఆరు సంవత్సరాల లోపు వారి లింగ నిష్పత్తి అత్యధికంగా గల జిల్లా ఏది? First one Thurpu Godavari, second one Guntur, third one Kurnool, fourth one Srikakulam. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Thurpu Godavari. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం జీరో నుంచి ఆరు సంవత్సరాల లోపు వారి లింగ నిష్పత్తి అధికంగా గల జిల్లా తూర్పు గోదావరి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైన దాన్ని గుర్తించండి. ఏ ఆంధ్రప్రదేశ్లో బంజారాల నివాస స్థలాన్ని తండాలు అంటారు, బి చెంచుల నివాస స్థలాలని పెంటలు అంటారు, సి కోయిల నివాస స్థలాన్ని గూడెంలో అంటారు. So options first one A మరియు బి, సెకండ్ వన్ బి మరియు సి, థర్డ్ వన్ సి మరియు D, fourth one A B మరియు సి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అమ్మా. ఈ మూడు కూడా మనకి సరైనవే. ఆంధ్రప్రదేశ్లో బంజారాల నివాస స్థలాన్ని తండాలు అని పిలుస్తారు. ఆంధ్రప్రదేశ్లో బంజారాల నివాస స్థలాన్ని ఏమని పిలుస్తారు? తండాలు అని పిలుస్తారు. అలాగే చెంచుల నివాస స్థలాన్ని పెంటలు అంటారు. చెంచుల యొక్క నివాస స్థలాన్ని ఏమంటారు? పెంటలు అంటారు. అలాగే కోయిల యొక్క నివాస స్థలాన్ని గూడెంలో అంటారు. కోయిల యొక్క నివాస స్థలాన్ని ఏమంటారు? గూడెంలో అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, వరాన్లను మరియు ముండాలను గ్రామీణ రైతులు అని క్రింది వారిలో ఎవరు పేర్కొన్నారు? First one N C Roy, second one B K Roy Burman, third one Bose, fourth one C B Mamoria. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer N C Roy. ఒరాన్లను మరియు ముండాలను గ్రామీణ రైతులు అని క్రింది వారిలో ఎవరు పేర్కొన్నారు అంటే ఎన్సి రాయ్ పేర్కొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ గిరిజన దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? First one August eight, second one August nine, third one August ten, fourth one August seven. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer August nine. అంతర్జాతీయ గిరిజన దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు అంటే ఆగస్టు తొమ్మిది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాష్ట్రంలో అత్యధిక సంఖ్యలో పీవీటీజీలను గుర్తించండి గుర్తించడం జరిగింది? First one Assam, second one Uttar Pradesh, third one Odisha, fourth one Jharkhand. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer Odisha. Odisha రాష్ట్రంలో అత్యధిక సంఖ్యలో పీవీటీజీలను గుర్తించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, గిరిజనులు అనే పదానికి విశేష ప్రాచుర్యం కల్పించిన వారు ఎవరు? First one Mahatma Gandhi, second one doctor B R Ambedkar, third one M N Srinivas, fourth one Sir Biones. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer Mahatma Gandhi. గిరిజనులు అనే పదానికి విశేష ప్రాచుర్యం కల్పించిన వారు మహాత్మా గాంధీ అండి. నెక్స్ట్ క్వశ్చన్, డినోటిఫైడ్ ట్రైబ్స్ అనగా ఏమిటి? డినోటిఫైడ్ ట్రైబ్స్ అంటే ఏమిటి? ఏ అంతరించడానికి సిద్ధంగా ఉన్న గిరిజనులు, బి ఒకప్పుడు నోటిఫైడ్ ప్రాంతాల్లో నివసించేవారు, సి ఒకప్పుడు నేరస్తులుగా ముద్ర వేయబడినవారు. ఫస్ట్ వన్ ఏ మరియు బి, సెకండ్ వన్ సి మాత్రమే, థర్డ్ వన్ బి మరియు సి, ఫోర్త్ వన్ ఏ మరియు సి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer C మాత్రమే సరైనది. ఒకప్పుడు నేరస్తులుగా ముద్ర వేయబడిన వారినే నోటి డినోటిఫైడ్ ట్రైబ్స్ అంటారు. ఒకప్పుడు చూసుకోండి, ఒకప్పుడు నేరస్తులుగా ముద్ర వేయబడిన వారినే డినోటిఫైడ్ ట్రైబ్స్ అంటారు. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో పీవీటీజీ హోదా పొందిన మొదటి గిరిజన తెగ ఏది? ఫస్ట్ వన్ చెంచులు, సెకండ్ వన్ కొండరెడ్లు, third one Kolam, fourth one కొండకాపులు. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా.
First one is the right answer చెంచులు. ఆంధ్రప్రదేశ్లో పీవీటీజీ హోదా పొందిన మొదటి గిరిజన తెగ చెంచులు అండి. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలోని ఏ అధికరణ గిరిజనులను నిర్వచించింది? First one three sixty six twenty five, second one three sixty six twenty four, third one three sixty six twenty two, fourth one three sixty six twenty one. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer three sixty six twenty five. రాజ్యాంగంలోని మూడు వందల అరవై ఆరు ఇరవై బ్రాకెట్లో ఇరవై ఐదు అధికరణ గిరిజనులను నిర్వచించింది. సో మన ఛానల్లో చాలామంది అడుగుతున్నారు PDFs ప్రొవైడ్ చేయండి మేడం అనేసి. నేను PDFs అన్నీ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో Telegram channel and Telegram group మనకి రెండు ఉన్నాయి, రెండింటిని కూడా లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ ఆ లింక్స్ ఓపెన్ కాకపోతే మన యూట్యూబ్ ఛానల్ నేమ్ని అంటే Ratna Competitive Exams Library అని టెలిగ్రామ్లోకి వెళ్ళి సెర్చ్ చేసినట్లయితే మన గ్రూప్ ఒకటి కనిపిస్తుంది, మన టెలిగ్రామ్ ఛానల్ ఒకటి కనిపిస్తుంది. టెలిగ్రామ్ ఛానల్లో PDFs ఉంటాయి. సో చక్కగా మీకు నచ్చిన పీడిఎఫ్ తీసుకొని చక్కగా డౌన్లోడ్ చేసుకొని క్వశ్చన్స్ చేసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, వంద శాతం గిరిజన జనాభా కలిగిన కేంద్ర పాలిత ప్రాంతం ఏది? First one Puducherry, second one Delhi, third one Andaman దీవులు, ఫోర్త్ వన్ లక్షదీవులు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer లక్షదీవులు. వంద శాతం గిరిజన జనాభా కలిగిన కేంద్ర పాలిత ప్రాంతం ఏది అంటే లక్షదీవులు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని గిరిజన తెగలను పీవీటీజీలుగా గుర్తించారు? ఫస్ట్ వన్ ఏడు తెగలు, సెకండ్ వన్ ఆరు తెగలు, థర్డ్ వన్ నాలుగు తెగలు, ఫోర్త్ వన్ ఎనిమిది తెగలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So first one is the right answer ఏడు తెగలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని గిరిజన తెగలను పీవీటీజీలుగా గుర్తించారు అంటే ఏడు తెగలను. నెక్స్ట్ క్వశ్చన్, గిరిజనులు మరియు వారు విస్తరించిన ప్రాంతాల్లో సరికానిది ఏది? ఫస్ట్ వన్ సంతాలు బెంగాల్ ప్రాంతము, సెకండ్ వన్ బంజారులు తెలంగాణ ప్రాంతం, థర్డ్ వన్ సుగాలీలు రాయలసీమ ప్రాంతం, ఫోర్త్ వన్ ఖాసాలు మేఘాలయ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer. ఖాసాలు మేఘాలయ. గిరిజనులు మరియు వారు విస్తరించిన ప్రాంతాల్లో సరికానిది ఖాసాలు మేఘాలయ. మరి సరైనవి ఏంటేంటి? గిరిజనులు మరియు వారు విస్తరించిన ప్రాంతాలు. సంతాలులు ఏ ప్రాంతం అంటే బెంగాల్ ప్రాంతము, బంజారులు ఏ ప్రాంతం అంటే తెలంగాణ ప్రాంతము, సుగాలీలు ఏ ప్రాంతం అంటే రాయలసీమ ప్రాంతము. ఈ విధంగా అయితే గిరిజనులు వారు విస్తరించిన ప్రాంతాలు అయితే ఉండడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, గిరిజనులకు సంబంధించి క్రింది వాటిలో సరైన దాన్ని గుర్తించండి. ఏ ఏ లక్షణాల ఆధారంగా గిరిజనులను ఎంపిక చేయాలో రాజ్యాంగం నందు వ్రాయబడింది. బి ఏ లక్షణాల ఆధారంగా గిరిజనులను ఎంపిక చేయాలో రాజ్యాంగం నందు వ్రాయబడలేదు. సి ఒక తెగకి షెడ్యూల్ తెగ హోదా అనేది రాష్ట్రం ఆధారంగా మాత్రమే ఇస్తారు. So options first one A మరియు బి, సెకండ్ వన్ బి మరియు సి, థర్డ్ వన్ ఏ మరియు సి, ఫోర్త్ వన్ పై వన్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, B మరియు సి. సరైనవి ఏంటంటే అంటే ఏ లక్షణాల ఆధారంగా గిరిజనులను ఎంపిక చేయాలో రాజ్యాంగం నందు వ్రాయబడలేదు. అలాగే ఒక తెగకి షెడ్యూల్ తెగ హోదా అనేది రాష్ట్రం ఆధారంగా మాత్రమే ఇస్తారు. ఈ రెండు కూడా మనకి సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో పీవీటీజీల యొక్క లక్షణం కానిది ఏది? లక్షణం ఏది కానిది కాదండి, లక్షణం ఏది? ఏ నిజమైన ఆదిమ జీవనాన్ని కలిగి ఉండడం, బి జనసంఖ్యాపరంగా అతి తీవ్రంగా తగ్గిపోవడం, సి నాగరికత సమాజాన్ని చూసి భయపడుతూ దూరంగా ఉండేవాళ్ళు. So options first one A మరియు బి, సెకండ్ వన్ బి మరియు సి, థర్డ్ వన్ ఏ మరియు సి, ఫోర్త్ వన్ పై వన్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్స్ చేస్తూ ఉండండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మన నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసుకోండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. సో మన ఛానల్లో అన్ని వీడియోస్ ఫ్రీ కాబట్టి ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. So answer first one is the right answer, A మరియు బి ఈ రెండు కూడా మనకు సరైనవి. నిజమైన ఆదిమ జీవనాన్ని కలిగి ఉండడమే ఈ పీవీటీజీల యొక్క లక్షణము. అలాగే నాగరిక సమాజాన్ని చూసి భయపడుతూ దూరంగా ఉండే వాళ్ళనే పీవీటీజీలు అంటారు. ఓకేనా? సో గైస్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.